బాబు, ఏమైంది? నీ మొహం అంత విచారంగా ఎందుకుంది?
నాన్న, ఏం లేదు. నేను ఈ ప్రపంచంలో ఎందుకు పుట్టాను? నాకు మీరు చెప్పండి కదా.
నువ్వు ఈ భగవద్గీతని చదువు. నువ్వు సత్యాన్ని వెతుకు. నీ ప్రశ్నలకు జవాబులు స్వయంగానే లభిస్తాయి.
నా అన్వేషణని నేను ముందుకి తీసుకెళ్లసాగాను. డబ్బు, ధర్మం, ఆచరణ, తత్వశాస్త్ర మొదలైన వాటిల్లో నాకు పెద్దగా ఆసక్తి లేదు. సత్యాన్ని అన్వేషించడం కోసం నేను ఎన్నో పుస్తకాలు చదివాను. సార్, నాకు చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువా? సత్యమేంటి?
సత్యాన్ని అన్వేషించాలంటే చాలా చదవాల్సి ఉంటుంది, మననం చేసుకుంటూ ఉండాలి.
సార్, వేదాంతం, ఖురాన్ షరీఫ్, శ్రీరామ్ చరిత్ మానసం, ధర్మపదం, ఇతర దార్శనిక శాస్త్రాల్ని నేను చదివాను.
హ్మ్. ప్రభు.